Hi friends, very good evening. నేను టీ హోమ్స్ నేచర్ కౌంటీ సైట్లో ఉన్నాను. సో ఆల్మోస్ట్ సైట్ చూడొచ్చు. Forty five acres D T C P approved layout with RERA registration తోటి డెవలప్మెంట్ చేస్తున్నాము. సో ఈ సైట్కి ఒక ప్రత్యేకత ఏంటంటే ఈ హై సైట్ అనేది హైవేకి చాలా నియర్ బై ఉంటుంది. అంటే త్రీ హండ్రెడ్ మీటర్స్లో ఉంటుంది. మీరు చూసుకున్నట్లయితే కార్స్, వెహికల్స్ వెళ్తున్నాయి చూడండి. అండ్ యాదాద్రి టెంపుల్కి జస్ట్ ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో ఈ సైట్ అనేది ఉంది. మన వంగపల్లి నుంచి రైట్ తీసుకుంటే సైట్ అనేది వస్తుంది. వంగపల్లి అనేది ఈ సైట్ నుంచి వన్ కిలోమీటర్ ఉంది. సో ఆల్మోస్ట్ ఫైవ్ కిలోమీటర్స్లో మన టెంపుల్ అనేది చూడొచ్చు. మన టెంపుల్ ఎంత క్లియర్గా అనిపిస్తుంది అనేది. అండ్ ఈ సైట్ మొత్తంలో సిక్స్ పార్క్స్ ఇస్తున్నాము. ఒక మేజర్ పార్క్ బౌండరీ చూడొచ్చు. అండ్ డ్రైనేజ్ సిస్టము, ఎలక్ట్రిసిటీ, టోటల్గా రోడ్స్ అనేది సీసీ రోడ్స్తో డెవలప్మెంట్ చేస్తున్నాము. ఈ roads sixty forty thirty three ఫీట్స్తోని development చేస్తున్నాము. అండర్ గ్రౌండ్ పైప్ లైన్ ఉంటుంది, ఎలక్ట్రిసిటీ ఉంటుంది, టోటల్ సీసీ సీసీ ఫుటేజ్ ఉంటుంది. మీరు సెక్యూరిటీ పరంగా కానీ గేటెడ్ కమ్యూనిటీ చాలా బాగుందండి సైట్ అనేది. ఇది మేమిచ్చే బెస్ట్ ప్రైస్ సరౌండింగ్స్లో ఎక్కడ కూడా లేదు. అలాగే ఈ సైట్లో ఒక కంటైనర్ హౌస్ కూడా కట్టడం జరిగింది, చూడొచ్చు. ఇది కంటైనర్ హౌస్ అండి. ఇలాంటి కంటైనర్ హౌస్ కట్టమని చాలా మంది ఇన్వెస్టర్లు అడుగుతున్నారు. సో సైట్ చాలా అంటే చాలా మంచి లొకేషన్లో ఉంది. సో ఇన్వెస్ట్మెంట్ కూడా పెట్టుకోవాలంటే ఇదే రైట్ టైము. ఇలాంటి ఆపర్చునిటీ ఎవరు కూడా మిస్ అయ్యకండి.